కోరుట్ల పట్టణంలోని మహాజన్ సంపర్క్ అభియాన్లో భాగంగా సంగమయ్య ఫంక్షన్ హాల్లో బీజేపీ సీనియర్ కార్యకర్తలతో ఎంపీ ధర్మపురి అరవింద్ సమావేశమయ్యారు. సీనియర్ బీజేపీ కార్యకర్తలు ఇప్పుడున్న యువకులకు దిశానిర్దేశం చేయాలని సూచించారు. కోరుట్ల నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగరవేయాలని కోరారు. వ్యక్తిగతంగా కాకుండా పార్టీ పరంగా పనిచేయాలని, వక్తలతో కాకుండా సంబంధం లేకుండా ప్రతి బీజేపీ కార్యకర్త పార్టీ కొరకే పనిచేయాలని పిలుపునిచ్చారు.
परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वम्।
నవీన్.
నేను 1974 నుంచి ఉన్నాను. ఈ ఆర్ఎస్ఎస్ జనతాదళ్ లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు జనతా ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా 1980లో ఇదైంది. అప్పుడు వాజ్పేయి గారు అధ్యక్షుడు, అద్వానీ గారు ఆంధ్రప్రదేశ్, అప్పటి నుండి నేనున్నాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. నేను మొట్టమొదలు బీజేపీ మెట్పల్లి నియోజకవర్గం సెక్రటరీగా పనిచేశాను. అయితే అప్పుడు మానాల చిన్నయ్య గారు ఉండ్రి అధ్యక్షులుగా. ఇంకా.
కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వేదికను అలంకరించిన పెద్దలు, మన నిజామాబాద్ పార్లమెంట్ ముద్దుబిడ్డ, మన అందరి హృదయ నేత ధర్మపురి అరవింద్ గారికి, మరియు పల్లా గంగారెడ్డి గారికి, మరియు మోరపల్లి సత్యనారాయణరావు గారికి, వివిధ వివిధ క్షేత్రాల పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అలాగే అందరికంటే ముఖ్యమైన మన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అన్న.
కొట్లాడి పదవులకు రాజీనామా చేసి ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా కొట్లాడుతూ ప్రాణత్యాగం చేసిన శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఇవాళ నివాళులు కూడా అర్పించడం జరుగుతుంది. ఇవాళ ఆ రోజు పడ్డ బీజం, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదానంతో పడ్డ బీజం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనందరికి కూడా అది ఆ కల ఇలా నెరవేరింది. ఏ కళకైతే బీజం పడిందో ముఖర్జీ గారి నేతృత్వంలో, మోదీ గారి నేతృత్వంలో ఆ కళ నెరవేరడం జరిగింది. ఆర్టికల్ 370ని మనం ఇవాళ రద్దు చేసుకోవడం జరిగింది. అదే రకంగా యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చే లక్షణాలు మెండుగా కనబడతా ఉన్నాయి. అదే రకంగా ఈ సీనియర్ నాయకులలో చాలా మంది కూడా కరసేవకు పోయి
పెద్దవాళ్ళకు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. ప్రతి గ్రామం నుంచి వెళ్ళి బీజేపీ కార్యకర్తలు మేము అనే ధైర్యంతో వచ్చిన అన్నలకు, తమ్ములకు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకంగా నేను నమస్కరించి, నేను కార్యకర్తలు చాలా హృదయపూర్వకంగా నేను నమస్కరిస్తున్నాను. మన పూర్వ వైభవం తెచ్చే విధంగా ఇవాళ కార్యకర్తలను చూస్తుంటే నాకు చాలా ఉత్సాహంగా ఉన్నది. బీజేపీ కార్యకర్త అంటే ఎదుట కార్యకర్తల 10 మందికి 10 సభ్యులకు మన ఒక సభ్యుడుంటే జవాబు ఇవ్వగలుగుతాడు. ఒకరి సొమ్ము తినే కార్యకర్త కాదు, లంచబడితనానికి ముందుకునే కార్యకర్త కాదు, దేనికైనా మార్పు.